పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు, ఆత్మ మనతో మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నప్పుడు చెవిగల వారు ఏం చేయాలంట? వినాలి. హల్లెలూయా. బాగా తెలుసు, సంఘములో ఆత్మ చెప్పుచున్నవాడు చెవిగల మా చెవిగల వాడు వినుగాక. హల్లెలూయా. నిజంగా ఈ మాట మనం చూసినట్లయితే ఈ మాట తరచుగా మన ప్రకటన గ్రంథంలో చూస్తూ ఉంటాం కదా, చాలాసార్లు ఈ మాట కనబడుతుంది. ప్రభు పదే పదే మాట్లాడుతుంటాడు, చెవిగలవాడు వినుగాక, చెవిగలవారు వినుగా. ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే నిజంగా నిజంగా ఏడు నిజంగా ఏడు సంఘాలు ప్రకటనలో మనం చూస్తే ఏడు సంఘాల్లో వ్రాయబడిన మాటల్లో మనకు కనబడుతుంది. ఏడు సంఘాలు ఉన్నాయి కదా ప్రకటనలో మనం చూసినట్లయితే ఏడు సంఘాలు ఉన్నాయి. అది ఏడు సంఘాల్లో తరచుగా ఈ మాట మాట్లాడుతూ ఉంటాడు ప్రభు. కానీ నేటి దినాల్లో ప్రభు యొక్క మాటలు వినేవారు చాలా తక్కువ ప్రియమైన బిడ్డ. ప్రభు మాటలు వినేవారు చాలా తక్కువ, ప్రభు ప్రభు యొక్క మాటలు లక్ష్య పెట్టేవారు చాలా తక్కువ. అలా కారణం ఏంటంటే వారి చెవులు సరిగా ఏం చేయట్లేదంట, పని చేయలేకపోవడం. హల్లెలూయా. వారి చెవులు ఏం చేయట్లేదు, పని చేయవు. అందుకే ఏం చేస్తున్నారంటే వారు దేవుని మాటలు లక్ష్య పెట్టని వారుగా ఉన్నారు, దేవుని మాటలు వినలే వినలేని వారుగా ఉన్నారు, వినరు. హల్లెలూయా. అదే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఆత్మ చెప్పుచున్న మాట, సంఘముల్లో సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయాలి? ఆత్మ చెప్పుతున్నప్పుడు, పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేస్తా చేసుకోవాలంటే సరి చేసుకోవాలి. మన చెవులు సరిగా వినబడుతున్నాయా అని మనం సరి చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మొట్టమొదటిగా మనం చూసినట్లయితే చూడండి, మార్కు సువార్త, మార్కు ఏడో అధ్యాయము, మార్కు సువార్త ఏడో అధ్యాయము చూడండి దయచేసి ముప్పై ఒకటో వచనం చదువుదాం. ఆయన
మరలా తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దెకపోలి ప్రాంతముల మీదుగా
ఆ సీదోను ద్వారా ద్వారా దెకబోలి ప్రాంతముల మీదుగా గలిలయ సముద్రం నద్దకు వచ్చెను.
గలిలయ సముద్రము నొద్దకు వచ్చెను. అప్పుడు వారు చెవుడు గల
అప్పుడు వాడు అప్పుడు వారు చెవుడు గల నత్తివాని ఒకని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి వాని మీద చెయ్యి ఉంచుమని ఆయన్ను వేడుకొనిరి.
నత్తివాని ఒకని తోడుకొని వచ్చి ఆయన మీద చెయ్యి ఉంచుమని ఆయనను వేడుకొనిరి.
సమూహములలో నుండి ఏకాంతమునకు తోడుకొని పోయి వాని చెవులలో తన వ్రేళ్ళు పెట్టి తన వేలు పెట్టి ఉమ్మి వేసి వాని నాలుక ముట్టి
సమూహము నుండి ఆయన వానిని ఏకాంతముగా తోడుకొని పోయి వాని చెవులలో తన వ్రేలు పెట్టి ఉమ్మి వేసి వాని నాలుక ముట్టి ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫతా అని వానితో చెప్పెను.
ఆకాశము వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫతా వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడుమని అర్థము అర్థము.
ఆ మాటకు తెరవబడనని అర్థము. హల్లెలూయా, హల్లెలూయా. కొందరు ఎట్లున్నారు తెలుసా? చెవిటి వారుగా ఉన్నారు ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు రోజు మాట్లాడుతున్న చాలా మంది చెవిటి వారుగా ఉన్నారు. అందుకే ప్రభు మాటలు ఇక్కడ మనం చూస్తే యేసు ప్రభు వారు ఏం చేశారంట, ఇందాక మనం చదువుకున్నాము, తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దెక్కబోలి ప్రాంతముల మీదుగా ఏం చేస్తున్నాడు ఆయన వెళ్తుంటే గలిలయ సముద్రముకు నద్దకు వచ్చెను. అప్పుడు వారు చెవుడు గల నత్తివాని ఒకని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి, హల్లెలూయా, ఏం చేశారంట, ఒక చెవిటి వాడు ఆ నత్తివాడు గల వ్యక్తి ఏం చేశారంట, ఆయన యొద్దకు తీసుకొని వచ్చారు. తీసుకొని రాగానే అక్కడ చూడండి ఏం చేశాడంట, అప్పుడు వారు చెవుడు గల వా నత్తివాని ఒకని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి వాని మీద చేయించుమని ఆయనను వేడుకొనిరి. అలా ఎందుకంటే వాడు చెవుడు వాడు నత్తివాడు కాబట్టి వాడి యొక్క చోటితనం పోవాలని, నత్తితనం పోవాలని విశ్వాసంతో వారు ఏం చేశారంటే యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎప్పుడైతే యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చారో ప్రభు ఇక్కడ చేస్తున్నారు చూడండి, సమూహంలో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి, హల్లెలూయా, పోయి వాని చెవులలో తన వేలు పెట్టి ఉమ్ము వేసి వాని నాలుక ముట్టి ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి, హల్లెలూయా, ఉమ్మి తీసుకుని ఏం చేశాడంటే అతని చెవులో వేలు వేలు పెట్టి ఏం చేశాడంటే తాకాడు. ఆకాశం వైపు ఎత్తి ఏం చేశాడు, నిట్టూర్పు విడిచి ఏం చేస్తున్నాడంట, ఎఫతా అని వానితో చెప్పెను. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ ఉమ్మి తీసుకొని చెవులో పెట్టాడో ఎఫతా అన్నాడు. అంటే చూడండి ఇక్కడ యేసు ప్రభు వారు కన్నులెత్తి ఏం చేస్తున్నాడు, ఆకాశం వైపు చూస్తున్నాడు. హల్లెలూయా. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే యేసు ప్రభు వారు ఏ స్వస్థత చేసినా, ఎలాంటి అద్భుతమైన కార్యం చేసినా ఆయన కన్నులంతా కూడా ఆకాశం వైపునే ప్రియదేని బిడ్డ. ఆయన కన్నులు, ఆయన దృష్టి, ఆయన మనసు అంతా కూడా తండ్రి అయిన పరలోకపు తండ్రి వైపే ప్రియదేని బిడ్డ. అలలు అందుకే ఆకాశం వైపు ఎత్తి నిట్టూర్పు విడిచి ఎఫతా అని ఏం చేశాడంట, పలికాడు. ఎఫ్తా అనగా ఏంటో తెలుసా? తెరవబడుట, ఓపెన్. అలలు ఎప్పుడైతే మాట పలికాడో ఇక్కడ మనం చూస్తాం, అంతటా వాని చెవులు తెరవబడును, వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాటలాడుచుండెను. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ, చాలా మంది చెవిటి వాళ్ళుగా ఉన్నారు. అందుకే సంఘముతో ప్రభు మాట్లాడుతున్నాడు, సంఘములతో సంఘముతో ఆత్మ చెప్పువాడు ఆత్మ మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చెవిడిగా చెవిటి వారు వినుగాక, అలా చెవులు గలవారు వినుగాక. ఎవరైతే చెవులు ఉంటారో, ఎవరైతే చక్కగా వినే స్వభావం ఉంటుందో వారితో మాట్లాడడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. ఇక్కడ ఈ వ్యక్తి చాలా చూస్తే మనము చెవిటి వాళ్ళతో మనం ఏం మాట్లాడలేం కదా, వారి దగ్గరికి ఎంత గట్టిగా అరిచినా మనకి ఏం వినపడదు. అయితే ప్రభు ఈరోజు నిజంగా ఆధ్యాత్మిక రీతిలో మనం చూసినట్లయితే పర భయంకర ఆధ్యాత్మికమైన చెవిటితనం గలవారు ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. వారి వైపు ఎంత మాట్లాడినా, ఎన్ని మాటలు వచ్చినా, ఎన్ని మాటలు అద్భుతమైన మాటలు పరలోక సంబంధమైన మాట్లాడినా వారు వినలేకపోతారు. ఎందుకంటే ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎట్లున్నారో తెలుసా? చెవిటితనంతో ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. అయితే ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఒకవేళ అలాంటి చెవిటితనం, ఆధ్యాత్మికమైన చెవిటితనంతో ఉంటే నేను బాగు చేయడానికి ఇష్టపడుతున్నానని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఆయన బాగు చేయడానికి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ చెవిటితనాన్ని తీసివేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు వారి దగ్గరికి ఆ వ్యక్తి వచ్చినప్పుడు నిజంగా చెవిటితనంతో నత్తితో ఉన్నాడు. ఎప్పుడైతే ఎఫతా అని ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ప్రార్థన చేసినప్పుడు అతని చెవులు ఏమయ్యాయంట? తెరవబడ్డాయి. అతని నాలుక నరము సడలి ఏం చేశాడంటే అతడు మాటలాడా సాగెను. హల్లెలూయా. అప్పుడు ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది వారు మరి ఎక్కువగా దానిని ప్రసిద్ధి చేయుచు ఆయన సమస్తమును బాగా చేసి ఉన్నాడు, చెవిటి వారు విన్నట్లుగా మూగవారు మాట్లాడునట్లుగా చేయుచున్నాడని చెప్పుకొని అప అపరిమితముగా ఆశ్చర్యపడిరి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. అపరిమితముగా ఆశ్చర్యపడ్డారు. యేసు ప్రభు అన్నారు, ఇది పని నువ్వు చెప్పదు, ఎక్కడికి వెళ్ళి చెప్పొద్దు, ఈ పని చేసిన ఇది ఎవరితో చెప్పొద్దు అంటే వీరేం చేసి తెలుసా? మరి ఎక్కువగా ఏం చేశారంటే అందరికీ చెప్పారు ప్రియది. ఎందుకంటే ఇక్కడ అంటున్నాడు, చెవిటి వారు విన్నట్లుగాను మూగవారు మాటలాడునట్లుగాను చేయిచున్నాడు. ఎవరు? యేసు ప్రభువారు. హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు, సమస్తము సాధ్యము ఆయనకు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఆధ్యాత్మిక చోట్లో చెవిటితనంతో ఉన్నావేమో, లేకపోతే శారీరకంగా చెవిటితనంతో ఉన్నావేమో, ప్రభు ఈరోజు నీ చెవులను తెరవడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. నీ చెవులు తెరవడానికి ఇష్టపడుతున్నాడు. అలలో నువ్వు పరీక్షించుకోవాలి, స్వపరీక్ష చేసుకుని నేను చెవిటి నిజంగా చెవిటితనంతో ఉన్నానా, ఈ మాటలు నాకు వినబడట్లేదు. కొన్నిసార్లు దైవ సేవకులు ఎన్నిసార్లు చెప్పినా కొన్నిసార్లు మనము ఆ మాటలు పక్కన పెడుతుంటే, వీరందరూ ఎవరో తెలుసా? శారీరకంగా చెవులు చెవులు బాగా పనిచేస్తుంటాయి, కానీ వీరు ఆధ్యాత్మికమైన చెవిటితనంతో వారు ఉంటారు. కాబట్టి వారు వినలేని పరిస్థితి. ఎన్నిసార్లు బోధించినా ఎన్నిసార్లు మాట్లాడినా వినలేరు వారు, ఎందుకంటే వారు ఆధ్యాత్మికంగా చెవిటితనంతో ఉంటారు. హల్లెలూయా.
కాబట్టి ఈరోజు ప్రియ సంఘమా, ప్రభు మాట్లాడుతున్నారు. ఇక్కడ కొందరు చెవిటి వారుగా ఉన్నారు, వారి చెవులు దేవుడు తెరవడానికి ఇష్టపడ్డాడు. హల్లెలూయా. వారి చెవిటితనం ఏమైందంట? పోయింది. వారు చక్కగా మాట్లాడసాగాను. హల్లెలూయా. ఆ పనిని చూసి, ఆ గొప్ప కార్యాన్ని చూసి అపరిమితముగా అందరు కూడా వారందరూ ఆశ్చర్యపోయారు ప్రియదేని బిడ్డ. అలలు అంటే అందుకే యేసు ప్రభు వారు ఎక్కడ వెళ్ళినా అద్భుత కార్యాలే. హల్లెలూయా. ఏ ప్రాంతంకు వెళ్ళినా అక్కడ ఆశ్చర్య కార్యాలే, ఊహకందని కార్యాలు, గొప్ప కార్యాలు ప్రభు చేస్తూ వస్తున్నాడు. హల్లెలూయా. ఆయన కార్యాలు గొప్పవి, అపరిమితమైన కార్యాలు చేసాడు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రియదేని బిడ్డ. ఆయన మాదిరిగా ఉండి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. మనము ఆయనలాగా జీవించడానికి ఇష్టపడాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. కొందరు చెవిటి వారుగా ఉన్నారు, అందుకే వారు ఏం చేయలేకపోతున్నారు తెలుసా? వినలేకపోతున్నారు. ఎంత కదా చెవిటి వాని దగ్గరకు వచ్చి శంఖం ఎన్నిసార్లు ఊదినా వాడు ఏం చేయలేడంట? వినబడదు వానికి, అస్సలు వినబడదు. శంఖంతో ఊదినా అంటే అంత శబ్దం వస్తున్నా వానికి వినపడదు. అయితే ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, ఆ చెవిటితనాన్ని నేను తీసివేయబోతున్నాను, మీ చెవులు తెరవబోతున్నాను, ఎఫతా అంటున్నాడు. హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మన చెవులు ఒకవేళ శారీరకంగానే చెవులు పనిచేయట్లేదేమో, నిజంగా ప్రభు స్వస్థపరిచే దేవుడు మన దేవుడు ప్రియదేని బిడ్డ. ఆయన మనల్ని బాగు చేసే గొప్ప దేవుడు, యెహోవా రాఫాగా స్వస్థపరిచే దేవుడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే మన రోగాలన్నింటినీ బాగు చేసిన దేవుడు ఆయన. మనకున్న రోగానంతటినీ స్వస్థపరిచిన దేవుడు. నేను పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత అన్నాడు. అలలు ఆయన దెబ్బలు పొంది మనకేమి ఇచ్చాడు తెలుసా? మనకున్న చెవిటితనాన్ని తీసివేశాడు, మాకు మనకున్న మూగతనాన్ని తీసివేశాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే మన రోగానంతటినీ ఆయనే భరించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. మన రోగానంతటి, మనకున్న ఆ అనారోగ్యానంతటిని ఆయన మీద వేసుకున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, ఆయన బాహు చాపి ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను సెలవిచ్చారు. హల్లెలూయా. ఆయన పిలుస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఆయన పిలుస్తుంటే నువ్వు చెవిటితనంతో ఉంటే, ఆధ్యాత్మికమైన చెవిటితనంతో ఉంటే ఎవ్వరు ఏం చేయలేరు. ఇప్పుడు సేవకులు చెప్తూ ఉంటారు, బుధవారం స్త్రీల మీటింగ్ రండి, శుక్రవారం ఉపవాస ప్రార్థనకు కదా, యూత్ మీటింగ్ రండి, ఆదివారం కదా కరెక్ట్ టైంకి రండి అని చెప్తూ ఉన్నా కొన్నిసార్లు మనం ఆధ్యాత్మికమైన చెవిటితనం ఎంత ఊ ఎంత గట్టిగా అరిచినా మాట్లాడినా కొన్నిసార్లు వినలేని పరిస్థితి ప్రియదేని బిడ్డ. వాళ్ళందరూ ఎవరో తెలుసా? ఆధ్యాత్మికమైన చెవిటి గలవారు. ఆధ్యాత్మికంగా వారి చెవులు పని చేయట్లేదు కాబట్టి వారు వినలేకపోయారు. అలా అయితే ప్రభు అంటున్నాడు, ఒకవేళ అలాంటి గర్వంతో ఒకవేళ ఉంటే నీ గర్వాన్ని తీసివేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీలో హెచ్చింపునంతటిని తీసివేయడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆయన సాత్వికుడు, దీన మనస్సు గలవాడు, తగ్గించుకున్నాడు. ఆయన తగ్గించకపోతే ఈరోజు మనకి రక్షణ లేదు ప్రియదేని బిడ్డ. ఆయన దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించకలేకపోతే ఈరోజు మనం నిత్య రాజ్యానికి వారసులము కాలేము.
ఆయన రక్షణలో కొనసాగలేకపోయే వాళ్ళం ప్రియదేని బిడ్డ. ఆయన తగ్గించుకున్నాడు, దీన మనసు కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన మనకి ఇలాంటి అవకాశాన్ని దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో, దేవుని అబ్బా తండ్రి అని పిలవడానికి, ఆయన స్తుతించడానికి ప్రభు చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని సంగమా, ఒకవేళ చెవిటితనం, శారీరకమైన చెవిటితనం ఉందేమో, దేవుడు వాటిని తీసివేయబోతున్నాడు. నీలో నీకున్న చెవిటితనాన్ని అంతటిని దేవుడు స్వస్థపరచబోతున్నాడు. హల్లెలూయా. రెండోదిగా మనం చూద్దాం, రెండో తిమోతి నాలుగో అధ్యాయం చూడండి దయచేసి. Second Timothians chapter four verse three.
ఎందుకనగా జనులు హితబోధను సహింపక
ఎందుకనగా జనులు హిత బోధను సహింపక
దురద చెవులు గలవారై
ఆ దురద చెవులు గలవారై
తమ స్వకీయ దురాశలకు
తమ స్వకీయ దురాశలకు
అనుకూలమైన బోధలకును
అనుకూలమైన బోధలకు
తమ కొరకు పోగు చేసుకొని
తమ కొరకు పోగు చేసుకుని ఆ సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును.
సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము.
అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము. చాలు.
శ్ర-
ఇక్కడ మనం చూస్తే రెండవదిగా కొందరు సత్యమునకు చెవినియ్యని వారుగా ఉంటున్నారు ప్రియదేని బిడ్డ. అంటే సత్యమే సత్యాన్ని బోధిస్తుంటే ఆ సత్యానికి చెవి ఇవ్వకుండా వాళ్ళు ఉన్నారు, అంటే చెవిటితనం కలిగి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి మూడో అధ్యాయం మూడో వచనం, ఎందుకనగా జనులు హిత బోధను సహింపక దురద చెవులు గలవారే. హల్లెలూయా. వీరు ఎలా ఎలాంటి వారంట? దురద చెవులు గలవారు. వింటున్న కొన్నిసార్లు వాక్యం చెప్తుంటే దైవ సేవకులు చెవులు ఇట్లా అనుకుంటూ ఉంటారు, దురదలు పెడుతుంటే ఎందుకు వస్తుంటుందో తెలియదు, ఆ మాటలు వినొద్దనేమో కానీ కొన్నిసార్లు చెవులు మనం ఏం చేస్తుంటాం, చే చెవులో చేతులు పెట్టి ఇట్లా అంటూ ఉంటారు. చూడండి జాగ్రత్తగా మీరు ఆలోచించండి. వీరందరూ ఎలాంటి వారు తెలుసా? సత్యమునకు చెవు నెయ్యని వారు. మంచి మాటలు చెప్తుంటే, దేవుని మాటలు ఆజ్ఞలు బోధి ప్ర పరలోక సంబంధమైన మాటలు చెప్తుంటే కొంతమంది వినలేక చెవిటి వారిగా ఉంటున్నారు. చెవులు పని చేస్తుంటే కానీ దురద చెవులు గల వారుగా ఉంటారు. హల్లెలూయా. ఇక్కడ ఈరోజు ప్రియదేని బిడ్డ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. అందుకే అంటున్నాడు, ఎందుకనగా జనులు హితబోధను సహింపగా మా దురద చెవులు గలవారే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధనలను బోధకులకు తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవునీయక కల్పనా కథల వైపునకు తిరుగుకాలం వచ్చును. చాలా మంది కల్పనా కథల వైపునకు వెళ్తూ ఉంటారు. సత్యాన్ని వినడానికి ఇష్టపడరు. సత్యమైన సత్యము తెలుసుకోవాలని వారు ఇష్టపడరు. కానీ కల్పనా కథలు, స్టోరీస్ కొంతమంది చెప్తుంటారు, స్టోరీస్ కథలు చెప్తుంటే ఎంత చక్కగా చెప్తుంటారంటే ఆ కథలు చెప్తూ ఉంటే వింటూనే ఉంటారు. ప్రియదేని బిడ్డ, చిన్నప్పుడు చిన్న పిల్లలు తల్లి ఏం చేస్తారు, నిద్రపోవడానికి చిన్న చిన్న కథలు చెప్తూ వాళ్ళు ఏం చేస్తూ నిద్రపుచ్చుతూ ఉంటారు. ప్రియదేని బిడ్డ, అలాంటి మాటలు అంటే ఎంతో ఇష్టం. అలా ఈరోజు విశ్వాసులు ఇలాంటి కథలు, స్టోరీస్, రకరకాల చిన్న చిన్న పిట్ట కథలు చెప్తుంటే చాలా ఇష్టం. వాటికి ఏమవుతుంటే పడిపోతుంటారు. హల్లెలూయా. అయితే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఆ వాటి కొరకు మనం చెవిని ఎక్క నాకు అవసరం లేదు, చెవి పెట్టని అవసరం లేదు. ప్రియదేని బిడ్డ, మనకు దే దేనికి చెవి ఇవ్వాలో తెలుసా? సత్యము మనం తెలుసుకోవాలి. సత్యం వినడానికి మనము ఏం కావాలి? ఇష్టపడాలి. కల్పనా కథల వైపు కాదు. హల్లెలూయా. తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలు. ఈరోజు చాలాసార్లు ప్రీచర్స్ ఎట్లా చెప్తుంటారు తెలుసా వాక్యాన్ని? హల్లెలూయా. అనుకూలమైన బోధలు. ఈ మాట చదువుతుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది, నవ్వు వచ్చింది తెలుసు. అనుకూలమైన బోధలు చెప్తుంటారు ఈరోజు చాలా మంది సేవకులు. అంటే విశ్వాసులు దాన్ని వినగానే ఎంతో సంతోషపడాలి. ఆ విశ్వాసులు వచ్చి కానుకలు వేసేయాలి. ఈ మాటలు చెప్తుంటే సేవకుడు చెప్పాడు, ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు అంటే ఈ మాటలు అంటే చాలా ఇష్టం. అనుకూలమైన బోధలు మనం ఇష్టపడద్దు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? మన దేవుడు సత్యవంతుడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుడు సత్యము వైపు మనం చెవిని పెట్టాలి తప్ప కల్పనా కథలు, అనుకూలమైన బోధలు, సేవకులు లేకపోతే ఏదో విశ్వాసం ఏదో ఆశించి కొంతమంది సేవకులు చెప్తూ ఉంటారు. అది కాదు, అనుకూలమైన బోధలు మనం ఎప్పుడు మనము చెవి పెట్టద్దు ప్రియదేని బిడ్డ. ఏ సేవకుడు దేవుని సేవకుడు తెలుసా? ఏ సేవకుడు మంచివాడు, దేవుని మాటలకు ఖచ్చితంగా ఆ పరలోక సంబంధమైన పరలోక సంబంధమైన మాటలు తెచ్చి ప్రజలకు ఎవరైతే మాట్లాడతాడో ఇస్తాడో వారే నిజమైన సేవకులు. అనుకూలమైన బోధలు ప్రజలకు ఈరోజు ఇలాంటి బోధలు ఇష్టపడుతూ ఉంటారు. ఆశీర్వదించే బోధలు, దీవించి దీవెనకరమైన మాటలు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఎంతో సంతోషం. నీ నీ మార్గాన్ని సరి చేసుకోవాలి, నీ పనిని సరి చూ సరి చేసుకోవాలి, నీ జీవితం మార్చుకోవాలి, నీ మనసు మార్చుకోవాలంటే ఎవరికి ఇష్టం ఉండదు. హల్లెలూయా. అందరూ కష్టంగా వింటూ ఉంటారు. అయితే ప్రభు ఈరోజు అంటున్నాడు, సత్యమునకు చెవి యొగ్గాలి. హల్లెలూయా. ఒకవేళ అనుకూలమైన బోధలు లేకపోతే కల్పనా కథల వైపు నీ చెవి పెడితే ఆ ఆ మనసును తీసివేసుకొని ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. నిజంగా జనులు హిత బోధను సహింపరు. మంచి బోధన ఏం చేయరంట, అది ఇష్టం ఉండదు. అది ఏమనుకుంటారు తెలుసా? వారు కఠినమైన బోధ అనుకుంటారు. ఆ బోధను విని చాలా మంది నేను అమ్మ మేము ఈ విధంగా ఉండలేము, మేము విధంగా జీవించలేము, కాబట్టి ఈ దేవుడొద్దు, ఈ ప్రజలొద్దు వద్దని వెళ్ళిపోయిన వారు చాలా మంది ఉన్నారు ప్రియదేని బిడ్డ. అంటే ప్రభు చెప్పే మాటలు కఠినమైనవే నిజంగా. అయితే ఆ కఠినమైన బోధల ప్రకారం ఎప్పుడైతే నేను చూపెడతావో, దాని ప్రకారం చేస్తావో, నీ జీవితంలో అద్భుతమైన ఆశీర్వాదాలు ప్రియ, ఆ పరలోకంలో గొప్ప దీవెనల చేత నింపబడతావు. ఈరోజు కల్పనా కథల వైపు, అనుకూలమైన బోధల వైపు నువ్వు చెవి పెడితే నీలో నీకు ఏ ఆశీర్వాదం రాదు. ఆ పరలోక రాజ్యంలో, ఆ నిత్య రాజ్యంలో నీకు ఆశీర్వాదాలు రావు ప్రియదేని బిడ్డ. కఠినమైన బోధలు అనుకుంటారు.
హిత బోధలకు ఎవ్వరు ఇష్టపడరు. మంచి బోధలు, నీకు ఏం కావాలో ఆ బోధలు చెప్తుంటే చాలా మందికి ఇష్టం ఉండదు ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, సంఘములలో ఆత్మ చెప్పుచున్నవాడు చెవి చెవిగలవాడు వినుగాక. గట్టిగా చప్పట్లు కొడదాం. సంఘములతో ఆత్మ చెప్పుచున్నవాడు చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. సంఘంతో మాట్లాడుతున్నాడు. సంఘం అనగా ఎవరో తెలుసా? ఒక చర్చ్, పెద్ద చర్చి, లేకపోతే గోడలు, ఇవే కాదు సంఘం. మన అందరం సంఘంగా, సమాజంగా మనం అందరం కూడినది సంఘం ఇది. హల్లెలూయా. ఈ సంఘంతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. హల్లెలూయా. మూడోదిగా మనం చూద్దాం, ప్రసంగి ఐదు చూడండి, ఐదో అధ్యాయం మొదటి వచనం చూడండి దయచేసి.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
ఆ
బుద్ధిహీనులు అర్పించునట్లుగా
ఆ బుద్ధిహీనులు అర్పించినట్లుగా ఆ
బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు.
ఆ
నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక
చదవండి. ఆ త్వరపడనీయక నీ నోటిని కాచుకోము కాచుకోము.
దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు.
దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు.
కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను.
ఆ
విస్తారమైన పని పాటల వలన స్వప్నము పుట్టును, పెక్కు మాటలు పలుకువాడు.
ఆ ఆ పెక్కు మాటలు పలుకువారు బుద్ధిహీనుడగును. హల్లెలూయా. నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునము. బుద్ధిహీనులు అర్పించినట్లు బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకనే దుర్మార్గ పనులు చేయుదురు. హల్లెలూయా. వీరు ఎలాంటి వారంటే దూరంగా ఉంటారు, దేవునికి దూరంగా ఉన్నారు. ఊరు దూరంగా ఉన్నవారు వీరు. హల్లెలూయా. దేవునికి ఎట్లున్నారంట? దూరంగా ఉన్నవారు. అయితే దూరంగా ఉంటే నువ్వు వినలేవు ప్రియదేవుని బిడ్డ. నేను ఎప్పుడు ప్రతిసారి చెప్తుంటాను, దేవుని మందిరంలో దగ్గరకు వచ్చి కూర్చోవాలి, దేవుని సన్నిధికి చాలా సమీపంగా కూర్చోవాలని చెప్తారు. ఎందుకో తెలుసా? దూరంగా ఉంటే నీ చెవులు అటు ఎటు వెళ్ళిపోతాయి ఎవరికి తెలియదు, ఏ మాటలు వింటూ ఉంటావో తెలియదు. పై వెనక కూర్చున్న వాళ్ళు, లేకపోతే ముందు కూర్చున్న వాళ్ళు అల్లరి, ఇవన్నీ మనకు ఆ మాటలు, దేవుని మాటలు వినేటట్లు మన చెవులు చేయదు. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, వీళ్ళు కొందరు దేవునికి దూరంగా ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. వీరందరూ ఎట్లున్నారు తెలుసా? వీరు దేవుని మందిరమునకు పోవునప్పుడు వీరి ప్రవర్తన జాగ్రత్తగా చూచుకున్నాము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట సమీపించి ఆలకించుట శ్రేష్టము. దూరంగా కూర్చోద్దు, కానీ మనం దేవునికి సమీపంగా మనం కూర్చోవాలి, దేవుని దగ్గరగా ఉండాలి. దేవుడు మాట్లాడుతున్నప్పుడు, పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నప్పుడు మనం వినేవారుగా ఉండాలి ప్రియదేవుని బిడ్డ, వాటి ప్రకారం జీవించేవారుగా ఉండాలి. అందుకే అంటున్నాడు, వారు తెలియకే దుర్మార్గ పనులు చేయుదురు.
మనం వినం కాబట్టి దూరంగా ఉంటాం. దేవుని మాటలు మనం వినం కాబట్టి ఆ మాటలు మన హృదయంలో పని చేయవు, మన మనసులోకి వెళ్ళవు. కాబట్టి ఎట్లా ఉంటావో తెలుసా? నువ్వు దుర్మార్గ పనులు చేస్తావు, దేవునికి అయిష్టమైన పనులు చేస్తుంటావు, దేవునికి ఇష్టానుసారంగా నువ్వు జీవించవు, దేవునికి ఏది ఇష్టమో ఏది మంచో నువ్వు తెలియని వ్యక్తిగా నువ్వు జీవిస్తుంటావు. ప్రియదేవుని పాపంలోకి వెళ్ళిపోతుంటావు, దేవుని మార్గాలు విడిచి వెళ్ళిపోతావు. ఎందుకో తెలుసా? నువ్వు దీ నువ్వు దూరంగా ఉన్నావు దేవునికి. నువ్వు దేవుని దగ్గరగా ఉంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవునికి సమీపంగా ఉండాలి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగు. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే గడుపుతామో, రహస్యము చూస్తున్న తండ్రి కదా, మనం ఏం చేయాలి? దేవుని రహస్యంగా మనం దేవుణ్ణి స్తుతించాలి, ఘనపరచ. కేవలం మందిరంలో కాదు కానీ మన ఇంట్లో కూడా దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే దేవుని ఘనపరుస్తూ ఉండాలి. దేవుని దగ్గరగా వెళ్ళి, దేవుని దగ్గర అంటే ముందు వచ్చి ఇక్కడ కూర్చోవడం కాదని చెప్పేది. హల్లెలూయా. ఆయన ఆయన పాదాల దగ్గర కూర్చుని కన్నీళ్లు కారుస్తూ ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొరపెడతామో, హృదయాన్ని కుమ్మరించి ఎప్పుడైతే దేవుని ఘనపరుస్తామో, నిజంగా అది ఎంతో దేవునికి ఇష్టమైనది ప్రియదేవుని బిడ్డ. అందుకే వీళ్ళు అంటున్నారు చూడండి, బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. ఎన్నో బలు అర్పిస్తుంటావు, ఎన్నో విధాలుగా నువ్వు చేస్తుంటావు, కానీ వాటన్నిటికంటే ప్రభు ఇష్టపడే ఏంటో తెలుసా? నువ్వు సమీపించి ఆలకించుట శ్రేష్టము. నువ్వు దేవుని దగ్గరకు వచ్చి దేవుని మాటలు వినుట శ్రేష్టం. ఎన్నో నువ్వు అర్పించుట బలులు, కానుకలు, లేకపోతే దశం భాగాలు, ఇవన్నీ ఒక ఆజ్ఞ, కమాండ్మెంట్ కదా. కాబట్టి ఇవన్నీ దేవుని సన్నిధిలో అర్పిస్తూ ఉంటాం. వీటన్నిటికంటే ప్రాముఖ్యం ఏంటిదంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. హల్లెలూయా. అందుకే వారు తెలియకనే దుర్మార్గ పనులు చేయుదురు. నీవు దేవుని దేవుని సన్నిధిని అనాలోచనతో పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. హల్లెలూయా. ఇవన్నీ ఎవరు చేస్తున్నారంటే అనాలోచనగా పనికిరాని మాటలు ఎవరు మాట్లాడుతున్నారంటే దేవునికి దూరంగా ఉన్నవారు. అందుకే ఇక్కడ మనం చదువుకున్న మొదటి వచనంలో నువ్వు దేవుని మందిరంను పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. హల్లెలూయా. నీ ప్రవర్తన జాగ్రత్తగా నువ్వు చూసుకుంటే నిజంగా నీ జీవితంలో అలాంటి దుర్మార్గ పనులు, రక దేవునికి కష్టపెట్టే పనులు చేయు ప్రియదేవుని బిడ్డ, ఇష్టం లేని పనులు చేయు. దేవుని సన్నిధి అనాలోచనగా పలుకుటి నీ హృదయం త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశం అందున్నాడు, నీ భూమి మీద మీరున్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను, విస్తారమైన పని పాటల వలన స్వప్నము పుట్టును, పెక్కు మాటలు పలుకువారు బుద్ధిహీనుడు. ఇవన్నీ ఎవరు చేస్తారు తెలుసా? ఇవన్నీ ఎవరు చేస్తారంటే దేవునికి దూరంగా ఉన్నవారు, సమీపంగా ఉండేవారు కాదు ప్రియదేవుని బిడ్డ. సమీపంగా ఉండేవారు దేవుని మాటలు ఆలకిస్తారు, వింటారు. అది ఎంతో శ్రేష్టమని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. అందుకే ప్రభురాజు అంటున్నాడు, సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
హల్లెలూయా. కొంతమందికి చెవులు ఉన్నప్పటికీ మాట్లాడేవారు నిజంగా మాట్లాడేవారు ఉన్న కారణం చేత వారు వినలేరు. ప్రియదేని బిడ్డ, దేవుని దూరంగా ఉంటే మాట్లాడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కదా. అప్పుడు ఆ మాటలు వింటున్నప్పుడు ఈ మాటలు వెళ్ళిపోతాయి, ఎక్కడ వెళ్ళిపోతాయో తెలియదు. హల్లెలూయా. కాబట్టి దేవునికి సమీపంగా ఉంటే దేవుడు నీతోనే మాట్లాడతాడు. దేవునికి దగ్గరగా ఉంటే ప్రభు నీతోనే సూటిగా మాట్లాడతాడు. చాలాసార్లు దేవా నాతో మాట్లాడు, నీ స్వరాన్ని వినిపించని చెప్తూ ఉంటాం, కానీ మనం వినలేని పరిస్థితి. కానీ ప్రభు ఎందుకు నాతో మాట్లాడలేదు? నువ్వు వింటే కదా మాట్లాడడానికి, వినే చెవులు ఉంటే కదా నువ్వు దేవుడు మాట్లాడడానికి. దేవుడు నాతో మాట్లాడలేదు, దేవుని స్వరం వినట్టు అందరు వింటున్నారు, కానీ నాకెందుకు ఇలాంటి అవకాశం రాలేదని నువ్వు పొరపాటు అనుకుంటుంటే ప్రభు అంటున్నాడు, మొట్టమొదటిగా నువ్వు వినే మనసు ఎప్పుడైతే కలిగి ఉంటావో నీతోనే ప్రభు మాట్లాడతాడు. నువ్వు వినకుండా ఉంటే ప్రభు మాట్లాడతాడా? అలలో మాట్లాడడు. వినే మనసు కలిగి ఉండాలి, అప్పుడే ప్రభు మాట్లాడతాడు. అందుకే నేను వాక్యంలో ఒక మాట ఉంది, వినుట వలన విశ్వాసము వచ్చును. అలలో ఏమొస్తుందంట? విశ్వాసం వస్తుంది. వింటూ ఉంటే నీలో విశ్వాసం నుండి అధిక విశ్వాసంలోకి దేవుడు నడిపిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. కాబట్టి ప్రభు ఏడు ఇక్కడ ఏడు సంఘాలతో ఈ మాట తరచుగా కనబడుతుంది. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగా. ఎందుకు పదే పదే ప్రతి సంఘంలో ఏడు సంఘాలు ఉన్నాయి కదా ప్రకటన గ్రంథంలో, ప్రతి సంఘంలో ఎన్నో ఆ సంఘాలు అన్నిట్లో కూడా ఈ మాట కనబడుతుంది. అందుకే ప్రభు రోజు మనతో మాట్లాడుతున్నాడు, సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. హల్లెలూయా. ఎవరైతే దేవునికి సమీపంగా ఉంటే అది శ్రేష్టము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సమీపించి ఆలకించే వారు ఆలకించేదంటే శ్రేష్టము అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవునికి వచ్చి దేవుని సన్నిధిలో సమీపంగా వచ్చి ఆయన దగ్గరగా వచ్చి దేవుని మాటలు ఎప్పుడైతే వింటావో నీ జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరు లేచి నిలబడదాం. నిజంగా ఎంతవరకు ప్రభు మనతో క్లుప్తంగా కొన్ని మాటలు మాట్లాడు. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. మన అందరితో ప్రభు మాట్లాడుతూ సంఘముతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. చెవిగలవాడు వినుగాక. నిజంగా ప్రభు నిజంగా మనతో సూటిగా ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఒకవేళ వినలేని పరిస్థితుల్లో నీ చెవులు ఉన్నాయేమో, దుర దురద చెవుల్లో ఉన్నావేమో, నీ చెవులు నిజంగా పని చేయట్లేదేమో, సత్యం ఏదో తెలుసుకునే మనసు నీలో లేదేమో, అలాంటి చెవులు నీలో లేదేమో. అయితే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, నీ చెవులు ఎవరు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి పరీక్షించుకో. నీ చెవులు పనిచేస్తున్నాయా లేదా పరీక్షించుకో. ఈరోజు ప్రభు మాట్లాడుతున్న ప్రియదేని బిడ్డ, దురద చెవులు కలిగి ఉన్నాయా? సత్యమేదో సత్యము వినడానికి ఇష్టపడట్లేదేమో. కల్పనా కథల వైపు అనుకూలమైన బోధలు నువ్వు ఇష్టపడుతున్నావేమో, స్టోరీస్ వినడానికి ఇష్టపడుతున్నావేమో. అయితే ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. దేవునికి ఇష్టమైన ఏంటో తెలుసా? దేవుని మాటలు వినేవారంటే దేవునికి ఎంతో ఇష్టం ప్రియ. హితబోధలు, సత్యము వినేవారంటే ప్రభుకి ఎంతో ఇష్టం ప్రియ దేవుని బిడ్డ.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.